నమస్తే మిత్రులారా, ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది ఏ రకంగా చదవాలి. చాలామంది ఇంగ్లీష్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని టాపిక్స్ నేర్చుకుంటారండి, కానీ ఎగ్జామ్లో పోయిన తర్వాత సార్ ఏం చేయాలో అర్థం కాలేదు సార్, క్వశ్చన్ అర్థం కాలేదు సార్, అన్నీ వస్తాయి సార్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, కానీ మార్కులు రావు సార్ నాకు ఇంగ్లీష్లో, నేను తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ సార్ అని చాలామంది చెప్తున్నారు. అసలు ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఏ రకంగా చదవాలి, టెక్స్టువల్ గ్రామర్ అనేటువంటిది ఎప్పుడు చదవాలి, ఇవన్నీ కూడా కూలంకషంగా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా, ట్వెల్వ్ మార్క్స్కు ట్వెల్వ్ మార్క్స్ సాధించే దిశగా మన యొక్క క్లాసులు మీకు ఉపయోగపడతాయి. కాబట్టి వీలైతే మన ఛానల్ని తప్పకుండా ఒక్కసారి లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా టార్గెట్ తెలుగు మీడియం ఆస్పిరెంట్స్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ జనరల్ ఇంగ్లీష్లో మనం ఏ టాపిక్ ఎలా చదవాలనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి మిత్రులారా, మెయిన్గా జనరల్ ఇంగ్లీష్లో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అందరికీ తెలుసండి. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఎన్ని ఉంటాయండి? కామన్గా ఎయిట్ ఉంటాయి. కాబట్టి దీనికి ఒక కోడ్ పెట్టాను, ఎన్పి వా సిపిఐ. ప్రతి ఒక్కటి important. Noun, pronoun, verb, adjective, adverb, conjunction, preposition, interjection. నౌన్లో ఏం పార్ట్ అడుగుతున్నాడు, ఎక్కడ అడుగుతున్నాడు అంటే సింగులర్ ఏంది, ప్లూరల్ ఏంది అనేటువంటి టాపిక్ పైన బాగా అడుగుతున్నాడు. ఓఎక్స్ ఆక్స్కు ప్లూరల్ ఏంది, ఆక్సెన్ అనేటువంటిది. అదేవిధంగా చైల్డ్కు ఇంతకుముందు అడిగినటువంటి బిట్ అండి ఇవన్నీ కూడా, చైల్డ్కు ప్లూరల్ ఏంది, చిల్డ్రన్. ఈ రకంగా అడుగుతున్నాడు. కాబట్టి మనము సింగులర్ ఏంది, బ్రదర్ ఇన్ లా. చూడండి, బ్రదర్ బ్రదర్ ఇన్ లా అనేటువంటి దానికి ప్లూరల్ ఏంది, బ్రదర్స్ ఇన్ లా, ఎస్ చేర్చాలి. అదేవిధంగా సన్ ఇన్ లాకు ప్లూరల్ ఏంది, సన్స్ ఇన్ లా. ఈ రకంగా నౌన్లో సింగులర్ ఏంది, ప్లూరల్ ఏంది అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇంతకుముందు ఎగ్జామ్లో అడిగినటువంటి బిట్టు ఫూట్కు ప్లూరల్ ఏంది, ఫీట్ అండి కామన్గా. అదేవిధంగా టూత్కు టూత్కు ప్లూరల్ ఏంది, టీత్ అండి. ఈ రకంగా ఈ రకంగా మనకు ఏది సింగులరు ఏది ప్లూరల్ అనేటువంటిది మనకు అర్థం కావాలి. కాబట్టి ఈ రకంగా మనం చదవాలి. ఇంకా నౌన్లో ఒక రకమైనటువంటి ఈ పార్ట్ బాగా ఇంపార్టెంట్ అండి, ఎక్కడి నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయి అనేటువంటి చెప్పుకుంటున్నాం. నెక్స్ట్ మనం చూసినట్లయితే ప్రనౌన్. ప్రనౌన్లో దాదాపుగా మనము నైన్ టైప్స్ నేర్చుకున్నామండి. Personal pronoun, possessive pronoun, reflexive pronoun, indefinite pronoun, demonstrative pronoun, distributive pronoun, relative pronoun, interrogative pronoun, reciprocal pronoun. ఇంతకుముందు మనకు ఎగ్జామ్లో అడిగినటువంటి బిట్ ఎక్కడి నుంచి అడిగారండి అంటే demonstrative pronoun. Demonstrative pronoun demonstrative ప్రనౌన్లో మనము దిస్ అనేటువంటిది, అదేవిధంగా దీస్ అనేటువంటిది ఈ పదాలు, అదేవిధంగా దట్ అనేటువంటిది, ఇవి డెమాన్స్ట్రేటివ్ ప్రనౌన్కు మనము ఐడెంటిఫై చేయడానికి ఉపయోగపడతా ఉన్నాడు. కాబట్టి ఈ రకంగా example this this smells స్మెల్స్ గుడ్ అనేటువంటిది. ఇది ఏ రకమైనటువంటి ప్రనౌన్ అంటాడు కాబట్టి ప్రనౌనే, కానీ ఏ రకమైనటువంటి ప్రనౌన్ అవుతుంది? డెమాన్స్ట్రేటివ్ ప్రనౌన్ అవుతుంది. ఈ రకంగా నైన్ టైప్స్ ఉంటాయండి. ఈ నైన్ టైప్స్ గురించి మనమైతే ఈజీగా నేర్చుకోవడానికి మనకు కోడ్ కూడా ఉంది కాబట్టి ఆ రకంగా మనం నేర్చుకుంటే ఈజీగా ఉంటుంది. కాబట్టి మనం ఏదో గుడ్డిగా I you they he she it తర్వాత ఆబ్జెక్టివ్ ఈ రకంగా చదువుకుంటూ పోతే మనకు మార్కులు రావండి. దీని తర్వాత టెక్స్టువల్ గ్రామర్ కూడా ఎలా ఉందనేటువంటి చెప్తాను మళ్ళీ మీకు. తర్వాత చూసినట్లయితే వర్బ్ అండి. వర్బ్ చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. దీని గురించి మనమైతే ఈజీగా నేర్చుకుంటాము. కాబట్టి ట్రాన్సిటివ్ వర్బ్ అంటే ఏంది, రెగ్యులర్ వర్బ్ అంటే ఏంది, ఇరెగ్యులర్ వర్బ్ అంటే ఏంది, వర్బ్లో రకాలు, మోడల్ యాక్సిలరీస్ అంటే ఏంది, హెల్పింగ్ వర్బ్ అంటే ఏంది, మెయిన్ వర్బ్ అనేటువంటిది ఏంది. అదేవిధంగా మెయిన్ వర్బ్ అనేటువంటిది కామన్గా మనకు వర్బు మెయిన్గా రెండు రకాలుగా ఉంటుందండి. ఒకటి main verb, second one helping verb. Main verb verb one, verb two, verb three, verb four. ఇంత గతంలో ఎగ్జామ్లో అడిగినటువంటి బిట్ అంది. వి ఫోర్కు మరొక పేరు ఏంటంటే ప్రజెంట్ పార్టిసిపుల్, వి త్రీకు మరొక పేరు ఏంటంటే పాస్ట్ పార్టిసిపుల్. ఈ రెండు కూడా గతంలో డిఎస్సి మరియు టెట్లో అడిగినటువంటి బిట్స్. కాబట్టి ఈజీగా అయితే వర్బ్ గురించి చాలా అద్భుతంగా క్లాస్ అయితే మనం చెప్పుకోబోతున్నాం. కాబట్టి వీలైతే లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే అత్యంత ఇంపార్టెంట్. ఇప్పుడు నేను చెప్పినటువంటివి అడిగినా అడగకున్నా ఇప్పుడు చెప్పబోయేటువంటి అడ్జెక్టివ్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. అడ్జెక్టివ్ అనేటువంటిది order of adjective, order of adjective. ఈ ఆర్డర్ ఆఫ్ అడ్జెక్టివ్ ఎక్కడ ఉంది? టెక్స్ట్ బుక్లో, టెక్స్ట్ బుక్లో సిక్స్త్ క్లాస్లో ఉందండి. మనం ఎక్కడెక్కడనో వెతుకుతుంటాం. టెక్స్ట్ బుక్లో సిక్స్త్ క్లాస్లో ఉంది. అక్కడి నుంచి ఒక టేబుల్ ఇచ్చిండు, ఆ టేబుల్కి వెళ్ళి ఎగ్జామ్ డైరెక్ట్ బిట్ అడుగుతాడండి. మనం ఎక్కడెక్కడనో అడ్జెక్టివ్లో రకాలన్నీ కూడా నేర్చుకుంటాం, టైప్స్ ఆఫ్ అడ్జెక్టివ్ అన్నీ నేర్చుకుంటాం మనము. కానీ ఎక్కువగా అడుగుతున్నటువంటి బిట్ ఏంటంటే ఆర్డర్ ఆఫ్ అడ్జెక్టివ్స్ ఎక్కువ ఎక్కువ ఇంపార్టెంట్ అండి. తర్వాత అడ్వర్బ్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ అడ్వర్బ్ కూడా సిక్స్త్ క్లాస్లో ఉందండి మనకు. సిక్స్త్ క్లాస్లో ఉంది, సెవెంత్ క్లాస్లో ఉంది, అదేవిధంగా నైన్త్ క్లాస్లో కూడా ఉందండి. కాబట్టి ఇవన్నీ కూడా నేర్చుకుంటాం మనం. అంటే అడ్వర్బ్ అనేటువంటిది ఎన్ని రకాలుగా ఉంటుంది, ఆ అడ్వర్బ్లో ఏ టైప్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా కూలంకషంగా నేర్చుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలి. కంపల్సరీ బిట్టు ఎక్కడి నుంచి? అడ్జెక్టివ్ లేదా అడ్వర్బ్ నుంచే వస్తుంది. కాబట్టి మనం తెలుసు adverb of place, adverb of manner, adverb of time, ఈ రకంగా మనం నేర్చుకుంటాం. కానీ అడ్వర్బ్లో కూడా మరికొన్ని రకాలు ఉన్నాయి, టైప్స్ ఉన్నాయండి, అవి నేర్చుకోవాలి. అవే అడుగుతున్నాడు ఈ మధ్యలో. తర్వాత మనం చూసినట్లయితే కంజక్షన్. కంజక్షన్ కనెక్షన్ కలపడానికి, రెండు నౌన్లను కానీ ప్రనౌన్లు కానీ కలపడానికి ఉపయోగపడేటువంటి కంజక్షన్ అండి. కామన్గా మనందరికీ తెలుసు కంజక్షన్. ఇందులో coordinative conjunction, subordinative conjunction. Coordinative conjunction, subordinative conjunction ఇవి ఐడెంటిఫై చేస్తే చాలు సింపుల్, కాంప్లెక్స్, కాంపౌండ్ సెంటెన్స్ అనేటువంటిది ఈజీగా మనం చేయొచ్చండి. కాబట్టి కంజక్షన్స్ కన్ఫ్యూజన్ ఉంటాయి, కానీ ఈ రకంగా మనము కోఆర్డినేటివ్ కంజక్షన్స్ అన్నీ కూడా గుర్తుపెట్టుకుంటే ఆటోమేటిక్గా మనకు సబార్డినేటివ్ కంజక్షన్ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు, తప్పకుండా మార్క్ వస్తుంది. తర్వాత ఉండేటువంటిది ఏంది మిత్రులారంటే ప్రిపోజిషన్. ప్రిపోజిషన్ ఏంటంటే ప్రిపోజిషన్.
ప్రీపోజిషన్. ప్రీ అంటే ఏంటంటే కామన్గా మనకు తెలుసు, ప్రీ అంటే ముందు, బిఫోర్. ప్రీ అంటే ఏంటంటే ముందు. అంటే ప్రిపోజిషను టెన్త్ క్లాస్లో ఉందండి, అదేవిధంగా సెవెంత్ క్లాస్లో ఉంది. టెక్స్టువల్ గ్రామర్ అంటే టెక్స్టువల్ గ్రామర్ అందరూ ఏం చేస్తారంటే నాకు తెలిసి మీరు ముందే టెక్స్ట్ బుక్ తీసుకుంటారండి. నేను చెప్తున్నా, టెక్స్ట్ బుక్ అస్సలు ముందే ప్రిపేర్ కావద్దు, చాలా డిఫికల్ట్గా ఉంటుంది. రెగ్యులర్గా మేము టెక్స్ట్ బుక్ చెప్పే వాళ్ళకే మాకే కన్ఫ్యూజన్ ఉంటుంది. కాబట్టి మీరు డైరెక్ట్ టెక్స్ట్ బుక్ని అటాక్ చేశారనుకోండి, ఇంకా మీరు డిమోటివేట్ అయిపోతారు. అన్నీ తరోగా ఇవన్నీ చదివిన తర్వాత తర్వాత టెక్స్ట్ బుక్ ఎక్సర్సైజ్కి వెళ్ళాలి. మరి సార్ ఏ టాపిక్ ఏ క్లాస్లో ఉంది సార్, ఎలా తెలుసుకోవాలి సార్ అంటే నేను ఒక టేబుల్ ఇస్తానండి. ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ కండిషనల్స్ ఉన్నాయనుకోండి, ఏ టాపిక్లో ఉంది. అదేవిధంగా డిఫైనింగ్ నాన్ డిఫైనింగ్ ఉందనుకోండి, మీరు చదివారు, అది ఏ క్లాస్లో ఉంది, టెన్త్ క్లాస్లో పేజ్ నెంబర్ నైన్లో ఉందండి. అదేవిధంగా వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ ఉన్నాయండి, ఏ క్లాస్లో ఉందండి, టెన్త్ క్లాస్లో ఉందండి, పేజ్ నెంబర్ టెన్ లెవెన్లో ఉంటాయండి. ఈ రకంగా ఏ క్లాస్లో ఏ టాపిక్ ఉంది అనేటువంటిది క్లియర్ కట్గా చదువుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలి. అదేవిధంగా ఇంటర్జెక్షన్, ఇంకా ఇంటర్జెక్షన్ గురించి చాలా ఈజీ అండి, చాలా చిన్న టాపిక్, దాని గురించి డిస్కస్ చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. నెక్స్ట్ చూసిన టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్, మెయిన్గా ఫైవ్ టైప్స్ ఉంటాయండి. మనము సిక్స్ టైప్స్ అనేటువంటిది నేర్చుకోవడం జరిగింది. ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను, వాటిని చదివేటువంటి ప్రయత్నం అయితే చేయండి. తర్వాత అసెర్టివ్ సెంటెన్సెస్, అసెర్టివ్ సెంటెన్సెస్కు మరొక పేరే డిక్లరేటివ్ సెంటెన్సెస్. ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్తో ఈజీగా మనమైతే నేర్చుకోవడం జరిగింది, ఎగ్జాంపుల్స్ కూడా చేశామనండి. తర్వాత ఇంపరేటివ్ సెంటెన్సెస్, ఇంపరేటివ్ సెంటెన్సెస్. తర్వాత ఇంటరాగేటివ్, ఇంపరేటివ్ తర్వాత ఇంటరాగేటివ్, ఇంటరాగేటివ్ సెంటెన్సెస్. తర్వాత మనకు ఆప్టేటివ్ సెంటె ఆప్టేటివ్ సెంటెన్సెస్. చూడండి, ఇంటరాగేటివ్ సెంటెన్సెస్లో మళ్ళీ రెండు రకాలు ఉంటాయండి. ఒకటి ఒకటి ఓపెన్ ఎండెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, అదేవిధంగా తర్వాత ఎస్ఆర్ నో క్వశ్చన్స్. ఇక్కడ నుంచే బిట్ అడుగుతాడండి. ఇంటరాగేటివ్ సెంటెన్సెస్లోనే ఇక్కడ నుంచే బిట్ అడుగుతున్నారు, రెండు సార్లు ఇక్కడ నుంచే బిట్ వచ్చింది మనకు. తర్వాత నెగటివ్ సెంటెన్సెస్, ఈ రకంగా అన్నీ కూడా మనము క్లియర్ కట్గా నేర్చుకోవడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా మనం అయితే కూలంకషంగా టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ అనేటువంటిది నేర్చుకోవచ్చు. నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ టాపిక్ టెన్సెస్ అండి. ఇంకా దీని గురించి మీకు తెలుసు, కానీ టెన్సెస్లో ఎలా అడుగుతున్నాడంటే టెన్సెస్లో కాంబినేషన్ ఆఫ్ టెన్సెస్ అడుగుతున్నాడండి. Combination of combination of tenses అంటే ఒక tense simple present tense ఏ టెన్స్ తోటి కలిసి వస్తుంది, అదేవిధంగా సింపుల్ ఫ్యూచర్ టెన్స్ ఏ టెన్స్ తోటి కలిసి వస్తుంది, సింపుల్ పాస్ట్ టెన్స్ ఏ టెన్స్ తోటి కలిసి వస్తుంది. ఈ రకంగా నేర్చు- నేర్చుకోవాలి. ఈ రకంగా నేర్చుకుంటేనే మనకు ఈజీగా ఉంటుంది టెన్సెస్. కాబట్టి మనకు అడిగేటువంటి బిట్ ఆ రకంగా ఉంది. తర్వాత ఆర్టికల్స్, తర్వాత డిటర్మినర్స్. ఆర్టికల్స్ గురించి చూడండి, ఆర్టికల్స్ టూ టైప్స్. ఒకటేమో indefinite article, second one definite article. Definite ఆర్టికల్కు example ఏంటంటే ద. తర్వాత indefinite article a comma an. Definite ఆర్టికల్కు గుర్తుపెట్టుకోవడానికి నేను కోడ్ చెప్తున్నాను, doctor O H Suman T L P I C.
C B B G ఇట్లా కోడ్ గుర్తుపెట్టుకోవాలి. డి అంటే డైరెక్షన్స్ ముందు దాని ఆర్టికల్ ఉపయోగించాలంటే దిక్కులు. ఆర్ అంటే రివర్స్ ముందు దాని ఆర్టికల్ ఉపయోగించాలి. ఓ అంటే ఓషియన్స్ ముందు దాని ఆర్టికల్ ఉపయోగించాలి. హెచ్ అంటే హిస్టారికల్ బుక్స్ ముందు దాని ఆర్టికల్ ఉపయోగించాలి. ఎస్ అంటే సీజన్స్ ముందు దాని ఆర్టికల్. You అంటే యూనిక్ థింగ్స్ ముందు దాని ఆర్టికల్ ఉపయోగించాలి. ఎం అంటే మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ ముందు దాని ఆర్టికల్ ఉపయోగించాలి. ఏ అంటే అబ్రివేషన్స్ ముందు దాని ఆర్టికల్ ఉపయోగించాలి. ఎన్ అంటే న్యూస్ పేపర్ల ముందు దాని ఆర్టికల్ ఉపయోగించాలి. అదేవిధంగా ఎన్జిఓస్ ముందు దాని ఆర్టికల్ ముందు దాని ఆర్టికల్ ఉపయోగించాలి. టీ అంటే ట్రావెలింగ్ ముందు దాని ఆర్టికల్ ఉపయోగించాలి. ఎల్ అంటే లైబ్రరీస్ ముందు దాని ఆర్టికల్ ఉపయోగించాలి. ప్లే అంటే ప్లేటెస్ ముందు దాని ఆర్టికల్ ఉపయోగించాలి. ఐ అంటే ఇన్నోవేషన్స్ అంటే మన కనుగొనబడడం, రేడియో అట్లాంటి వాటి ముందు దాని ఆర్టికల్ ఉపయోగించాలి. కే అంటే కేవ్స్ ముందు దాని ఆర్టికల్ ఉపయోగించాలి. బి అంటే బ్యాంక్స్ ముందు దాని ఆర్టికల్ ఉపయోగించాలి. ఇంకో బి అంటే బాడీ పార్ట్స్ ముందు దాని ఆర్టికల్ ఉపయోగించాలి. జి అంటే గల్ఫ్, గల్ఫ్ అగాధాల ముందు దాని ఆర్టికల్ను ఉపయోగించాలి. ఈ రకంగా కోడ్స్ గుర్తుపెట్టుకోవాలండి. మనం ఏదో ఎగ్జామ్లో పోతాము చేస్తాము అనేటువంటి చూస్తే మనకు ఏం రాదండి. కాబట్టి ఇంకా మనకు ఆర్టికల్ ఉపయోగించని సందర్భాలు, ఒమిషన్స్ ఆఫ్ ఆర్టికల్స్ కూడా ఉంటాయండి. దానికి కూడా కోడ్ ఉందండి. డిఎల్ ఎల్పిఎంజి అనేటువంటిది కోడ్ అండి. ఓకే, ఇక్కడ మన కామన్గా తెలిసేసి ముందు ఎలాంటి ఆర్టికల్ ఉపయోగించరాదు, లాంగ్వేజ్ ముందు ఎలాంటి ఆర్టికల్ ఉపయోగించరాదు, లేక్స్ ముందు ఎలాంటి ఆర్టికల్ ఉపయోగించరాదు, ప్రనౌన్స్ ముందు ఎలాంటి ఆర్టికల్ ఉపయోగించరాదు, మీల్స్ ముందు ఎలాంటి ఆర్టికల్ ఉపయోగించరాదు, గేమ్స్ ముందు ఎలాంటి ఆర్టికల్ ఉపయోగించరాదు. ఈ రకంగా నేర్చుకోవాలి మనం. మరి దీంట్లో ఎక్సెప్షనల్స్ ఉంటాయి కొన్ని, అవన్నీ కూడా కూలంకషంగా నేర్చుకుంటేనే మనము హండ్రెడ్ పర్సెంట్ సాధించగలమండి. ఇంగ్లీష్ అనేటువంటిది చాలా ఈజీ. మీరు ఏదో అనుకుంటారు కానీ ఎక్కడి నుంచి క్వశ్చన్స్ అడుగుతున్నాడు అనేటువంటిది మనకు ఐడియా ఉండాలి. తర్వాత డిటర్మినర్స్ చూడండి, డిటర్మినర్స్ సిక్స్త్ క్లాస్లో ఉందండి. అక్కడి నుంచే బిట్ వస్తుంది. నో కానీ, ఎనీ కానీ, తర్వాత మెనీ కానీ ఇలాంటి పదాలు, నో వన్ కానీ, నో వన్ ఇలాంటివి డిటర్మినర్స్ అంటారండి. ఓకే, తర్వాత డిటర్మినర్స్ అంటే ఏ కామా యాన్ కామా దా కూడా ఉంటుంది. సిక్స్త్ క్లాస్లో ఎగ్జాంపుల్స్ ఉంటాయి. టెక్స్టువల్ బుక్ గ్రామర్ కూడా మనం చెప్పుకుని కూడా అక్కడే డిస్కస్ చేస్తాం. తర్వాత ప్రిపోజిషన్స్ ఇందాకనే చెప్పుకున్నామండి. తర్వాత మనకు trans transformation of sentence voice, active voice, passive voice, reported speech, degrees of comparison, అదేవిధంగా కండిషనల్స్. కండిషనల్స్ క్లాస్ అయిపోయినాయండి మనకు. దాదాపు త్రీ కండిషనల్ క్లాస్ ఉంటాయి మనకు. దాదాపుగా ఫోర్త్ది కూడా ఉంటుంది. అది కూడా ఈజీగా మనమైతే క్లాస్ చెప్పుకున్నాము. దానికి సంబంధించినటువంటి ఒక ట్వంటీ బిట్స్ కూడా ప్రాక్టీస్ బిట్స్ కూడా ఉన్నాయి. రిలేటివైజేషన్ అనేటువంటిది చూడండి, ఇది టెన్త్ క్లాస్లో పేజ్ నెంబర్ నైన్లో ఉంటుంది. ఏముంటుంది? Defining relative clause, non defining relative clause. Non defining relative క్లాస్ను hyphen కానీ అదేవిధంగా కామా ఉంటే నాన్ డిఫైనింగ్ రిలేటివ్ క్లాస్. ఈ రకంగా కొన్ని గుర్తులు పెట్టుకుంటేనే మనం ఎగ్జామ్లో సక్సెస్ కాగలం. అన్ని చదవాలి, అన్ని ఇది చేయాలంటే మనం ఏం చేయలేం. కాబట్టి ఈ ర- ఈ రకంగా మనమైతే రిలేటివైజేషన్ అనేటువంటిది చాలా చాలా important topic. Synthesis of sentences కాబట్టి సింపుల్, కాంప్లెక్స్, కాంపౌండ్ సెంటెన్సెస్ అనేటువంటిది మనకు సింథసిస్ ఆఫ్ సెంటెన్సెస్ అనేటువంటిది ఈజీగా మనము చేయొచ్చు. క్లాజెస్, if clauses ఇందాకనే చెప్పుకున్నాం మనం. If clauses, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో క్లాజెస్లో మనకు మళ్ళీ ఇఫ్ క్లాజెస్లోనే మళ్ళీ noun clause, verb clause, adverbial clause, అదేవిధంగా అడ్జెక్టివ్ క్లాస్ అనేటువంటిది అన్ని రకాలుగా నేర్చుకోవడం అనేటువంటి జరగాలి. టెక్స్ట్ బుక్లో ఉందండి. టెక్స్ట్ బుక్ గ్రామర్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. తర్వాత phrasal verbs, idioms. Phrasal verbs నేను థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి ప్రెజల్ వర్బ్స్ అన్నీ మనం ఒక దగ్గర చేర్చి దాదాపు ఒక ఫార్టీ నుంచి సిక్స్టీ ఉన్నాయండి, సిక్స్టీ దాకా ఉన్నాయి అనుకుంటా దాదాపు. ఇవన్నీ కూడా నేను ఒక లిస్ట్ తయారు చేశాను. కావాలంటే మీకు పీడిఎఫ్ పంపిస్తాను, మన గ్రూప్లో చేరండి. సో దానికి అంటే టెక్స్ట్ బుక్ పైన ఫోకస్ పెట్టాలి రిలేటెడ్ టాపిక్స్ మనము. నెక్స్ట్ మనం చూసినట్లయితే యూజెస్ ఆఫ్ ఎక్స్ప్రెషన్స్, ఫ్రేజెస్. కాబట్టి ఫ్రేజెస్ కూడా ఉన్నాయండి టెక్స్ట్ బుక్లోనే, గ్లోజర్లో ఉంటుంది. ఆ గ్లోజర్లో మనం చదివేటువంటి ప్రయత్నం అయితే చేయాలి. రీడింగ్ కాంప్రహెన్షన్, అసలు రీడింగ్ కాంప్రహెన్షన్ అనేటువంటిది ఒక పారాగ్రాఫ్ ఇచ్చి అందులో ఉన్నటువంటి క్వశ్చన్లు అనేటువంటిది మనకు అడుగుతుంటాడు. ఆ క్వశ్చన్లకు ఆన్సర్ ఏ రకంగా చేయాలి అనేటువంటి రీడింగ్ కాంప్రహెన్షన్. తర్వాత కాంపోజిషన్ చాలా చాలా ఇంపార్టెంట్. అంటే కాంపోజిషన్, వెకాబులరీ ఈ రెండే మెయిన్గా మనకు డ్రాబ్యాక్ అవుతుందండి. ఒరిజినల్ గ్రామర్ ఎవరన్నా చదువుకుంటారు. Paragraph, essay, expansion, precis, letter writing, message, notice, article, news report writing, ఇవన్నీ కూడా డిస్కోర్సెస్ అంటారండి. ఏమంటారండి? డిస్కోర్సెస్. మన యొక్క అంటే డిస్కోర్సెస్ ఇప్పుడు సపోజ్గా మీరు అనుకుంటున్నారు ఏమని, ఒక నోటీస్ రాయాలంటే దానికి సంబంధించినటువంటి ఏం డిస్కోర్స్ అంటే కామన్గా మైనర్ డిస్కోర్స్ ఇది. ఈ నోటీస్ మైనర్ డిస్కోర్సెస్ అనేటువంటిది మనకు సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉంటుందండి. నోటీస్ రాయడానికి కావాల్సినటువంటి ఫార్మాట్ ఏముంటుంది అనేటువంటిది అవసరం. అదేవిధంగా లెటర్ రైటింగ్ అనే లెటర్ రైటింగ్ రాయడానికి ఫార్మాట్ ఏముంటుంది, అందులో సబ్స్క్రిప్షన్ ఇక్కడ రాస్తాం మనము. అదేవిధంగా దాంట్లో ఉన్నటువంటి దాంట్లో బాడీ ఆఫ్ the letter ఇక్కడ రాస్తాం మనము. ఈ రకంగా సాలిటేషన్ ఇక్కడ రాస్తాం. ఈ రకంగా మనము అందులో ఉన్నటువంటి స్టెప్స్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ స్టెప్సే మనకు తప్పకుండా ఎగ్జామ్లో అడగడానికి అవకాశం అయితే ఉంటుంది. డిస్కోర్సెస్ అద్భుతమైనటువంటి టాపిక్ అండి. ఇవన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి, బట్ అవి మీకు సపరేట్గా ఒక ఓన్లీ మనకి ఏది అవసరమో అదే చెప్తానండి. నెక్స్ట్ వొకాబులరీ చూసినట్లయితే మనం అందరము వొకాబులరీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. స్పెల్లింగ్స్ అంటే సైలెంట్ లెటర్తో ఉండేటువంటి స్పెల్లింగ్స్ ఇవన్నీ కూడా చెప్తాను. Synonyms, antonyms important. Pronunciation very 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 important. అదేవిధంగా హోమోఫోన్స్, హోమోనిమ్స్. ఓకే, హోమోఫోన్స్ హోమోనిమ్స్కు నేను కోడ్ చెప్తాను. ఓకే, హోమ్ హోమోఫోన్స్కు పిఎస్ఎం అనేటువంటిది. తర్వాత హోమోనిమ్స్కు పిఎస్ఎం. పిఎస్ఎం ప్రొనౌన్సియేషన్ సేమ్ ఉండి అదేవిధంగా స్పెల్లింగ్ వేరుగా ఉండి మీనింగ్ వేరుగా ఉంటే హోమోఫోన్స్ అంటారు. అదేవిధంగా ఎగ్జాంపుల్ చెప్పాలనుకుంటే చాలామంది అడుగుతూ ఉన్నారు, సార్ హోమోఫోన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, I I I అంటే ప్రొనౌన్సియేషన్ సేమ్, పి అంటే ప్రొనౌన్సియేషన్, ఎస్ అంటే ఏంటంటే స్పెల్లింగ్, ఎం అంటే ఏంటంటే మీనింగ్. చూడండి pronunciation same, okay, spelling different డిఫరెంట్గా ఉంది. ఎం అంటే మీనింగ్, I అంటే నేను, ఐ అంటే కండు. కాబట్టి ఈ రకంగా ఉంటే దానికి హోమోఫోన్స్ అంటాం మనం. ఈ రకంగా కాకుండా హోమోనిమ్స్ కూడా ఉంటాయండి. దాంట్లో ప్రొనౌన్సియేషన్ సేమ్ ఉంటుంది, అదేవిధంగా స్పెల్లింగ్ కూడా సేమ్ ఉంటుంది, స్పెల్లింగ్ కూడా సేమ్ ఉంటుంది, కానీ మీనింగ్ డిఫరెంట్గా ఉంటుంది. ఈ రకంగా అద్భుతమైనటువంటి కోడ్ తోటి నేను క్లాస్ చెప్పాను. వీలైతే ఆ వీడియో చేసే చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. తర్వాత వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ టెన్త్ క్లాస్లో ఉందండి. వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ టెక్స్ట్ బుక్లో ఉన్నాయి. అవన్నీ కూడా క్లాస్ చెప్పాను నేను. వాటిని చదవడానికి అదేవిధంగా చూడడానికి ప్రయత్నం చేయండి వీలైతే. ఎందుకంటే టెక్స్ట్ బుక్ ఆధారంగానే మన యొక్క క్వశ్చన్ పేపర్ ఉంటుంది కాబట్టి అవి చదవడానికి ట్రై చేయండి. నేను అన్ని చేశానండి, మీరు ఏం టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్ ఇంటర్మీడియట్ చదవాలండి. ఇంటర్మీడియట్లో ఉంటుంది ఇది. ఇంటర్మీడియట్లో correction of sentence member of ఉంటుంది. ఇప్పుడు సింగులరే ఉంటాయి, కొన్ని సింగులర్సే ఉంటాయి, కొన్ని ప్లూరలే ఉంటాయి. ఇప్పుడు న్యూస్ అనేటువంటిది ఇది మనము ఎప్పుడు చూడడానికి ఇది ఎట్లా ఉంటుంది, ప్లూరల్ లాగా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఫిజిక్స్ అనుకుందండి, ఫిజిక్స్ ఇది చూడడానికి ఎస్ ఉంది కాబట్టి మనం ఏమనుకుంటాం ప్లూరల్, కానీ ఇది సింగులర్. మ్యాథమెటిక్స్ చూడండి, మ్యాథమెటిక్స్ సిఎస్, ఓకే, ఇక్కడ ప్లూరల్ లాగా అనిపిస్తుంది కానీ ఇవన్నీ సింగులరే అండి. కాబట్టి ఈ రకంగా కరెక్షన్ ఆఫ్ సెంటెన్స్ వర్బు పైన, కరెక్షన్ ఆఫ్ సెంటెన్స్ నౌన్ పైన, కరెక్షన్ ఆఫ్ సెంటెన్స్ ప్రిపోజిషన్ పైన, కరెక్షన్ ఆఫ్ సెంటెన్స్ ఆర్టికల్స్ పైన ఈ రకంగా చదువుకుంటే ఈజీగా మనము గెయిన్ కావచ్చు. కాబట్టి ఎస్జిటిలో ఇంగ్లీష్ కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ రాస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏ రకంగా చదవాలనేటువంటి చెప్తున్నా. ఫిగర్స్ ఆఫ్ స్పీచ్ అనేటువంటిది కూడా టెన్త్ క్లాస్లో ఉందండి. ఇది దాదాపు వన్ సెవెంటీ ప్లస్లో ఉన్నటువంటి అంటే ఫిగర్స్ ఆఫ్ స్పీచ్. ఇందులో సిమిలి, సిమిలి తర్వాత మెటాఫర్, సిమిలి మెటాఫర్, తర్వాత పర్సానిఫికేషన్, పర్సానిఫికేషన్, హైపర్బోల్, హైపర్బోల్, ఈ రకంగా చాలా రకాలు ఉంటాయండి. ఎగ్జాగరేషన్ చేస్తే మా హైపర్బోల్ అంటాం. సిమిలి అంటే యాస్, యాస్ లేదా లైక్ అనే పదాలు ఉంటే దానికి మనం సిమిలి అంటాము. మెటాఫర్ అంటే కంపారిజన్ చేస్తాము, కాకపోతే ఈ లింకర్స్ అనేటువంటిది ఉండవు. ఇవన్నీ టెన్త్ క్లాస్లో ఉన్నాయండి. తర్వాత framing questions and question tag. Question tag అనేటువంటిది చాలా ఈజీ అంటే మనందరికీ తెలుసు. క్వశ్చన్ ట్యాగ్లో మనము నోట్ అని ఒక మూడు నోట్లు రాపిస్తా అండి నేను, ముఖ్య గమనిక అని. ఆ మూడింటి నుంచే తప్పకుండా వస్తుంది. ఒకటి ఏంటంటే simple simple present tense, simple past tense అండి. తర్వాత సింపుల్ ఫ్యూచర్ టెన్స్. ఈ మూడు టెన్సులు am plus not is equal to, ఒక్కసారి am plus not is equal to aren't అవుతుంది. ఇది చాలా ఎగ్జామ్లో వచ్చిందండి. తర్వాత shall plus not is equal to ఏమవుతుందండి, షాంట్ అవుతుంది. ఇది ఇంపార్టెంట్. అంటే will plus not is equal to ఏమవుతుందండి, ఓంట్ అవుతుంది. ఏమవుతుందండి, ఓంట్. ఈ రకంగా మనము నేర్చుకుంటే ఈజీగా ఆన్సర్స్ అయితే చేయవచ్చు. కాబట్టి ఏది ఇంపార్టెంట్, ఏది చదవాలనేటువంటిది మనకు తెలియాలి. ఫస్ట్ మనం చదువుకుంటూ పోతాము, కానీ ఎక్కడి నుంచి అడుగుతున్నాడు బిట్స్, ఏ రకంగా అడుగుతున్నాడు, ఈ టాపిక్ టెక్స్ట్ బుక్లో ఏడ ఉంది, ఆ రకంగా మనము ఐడియా ఉండాలి. అట్లా ఉంటేనే మనము మన యొక్క మార్క్స్ అనేటువంటిది ఎక్కడ పోవండి. కాంపిటేటివ్ చాలామందికి నాలెడ్జ్ ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది, కానీ జాబులు రావు. ఎందుకు రావంటే ఇదే పరిశాన్. ప్రూవర్బ్స్, సామెతలు, మనకు ప్రూవర్బ్స్ చాలా పాపులర్ ప్రూవర్బ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు అందిస్తాను, మీరు don't worry. ఒక ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ వన్ దాకా ఉన్నాయండి ప్రూవర్బ్స్ మనకు. అవన్నీ కూడా తీసి పాపులర్ అవన్నీ కూడా అవన్నీ కూడా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అంటే ఇవన్నీ కూడా మీకు అందిస్తాను. సో టెక్స్ట్ బుక్ గ్రామర్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. కోచింగ్ సెంటర్లో చెప్పరు, ఏదో చెప్తారు, అది రాసుకోండి, ఇది అది రాసుకోండి, ఇది రాసుకోండి అని చెప్పుడు కాదు. ఈ జనరల్ గ్రామర్ ఎవరైనా చెప్తారు, ఎక్కడైనా ఉంటుంది, యూట్యూబ్లో కొట్టినా ఉంటుంది, నేర్చుకుంటారు. కానీ టెక్స్ట్ బుక్ గ్రామర్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. దీనిపైన ఫోకస్ పెట్టండి. దీనిపైన ఫోకస్ పెడితేనే మీరు అనుకున్నది సాధించగలుగుతారు. తప్పకుండా జనరల్ ఇంగ్లీష్లో ఉన్నటువంటి నైన్ మార్క్స్ మీరు పొందగలుగుతారు. రిమైనింగ్ త్రీ మార్క్స్ ఉన్నాయి కదా, అది మెథడాలజీకి సంబంధించింది. ఈ మెథడాలజీ అనేటువంటిది మెథడాలజీ అనేటువంటిది ఇందులో ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ ఉంటాయండి. ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ ఉంటాయి. ఈ కాన్సెప్ట్స్ అనేటువంటిది చాలా, ఇప్పుడు నోట్ మేకింగ్ అంటే ఏంది, నోట్ టేకింగ్ అంటే ఏంది, ఆ రకంగా అంటే చాలా ఇంపార్టెంట్. ఇంతకుముందు అడిగినటువంటి అవన్నీ బిట్స్ ఒక మ్యారథాన్ లాగా దాదాపు ఒక అర్ధ గంట ప్రీవియస్ బిట్స్ అన్ని చాప్టర్లకి వెళ్ళి ఆ కాన్సెప్ట్ నేర్చుకుంటే చాలు, అవే వస్తాయి. కాబట్టి మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. నాకు తెలిసి అయితే మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయండి. ఫస్ట్ నేను ఇంగ్లీష్లో మార్కులు కోల్పోవద్దు అంటే నేను చెప్పినటువంటి ఏరియాలో మీరు కొద్దిగా కాన్సన్ట్రేషన్ చేయండి. వీలైతే మన ఛానల్ మీరు ఫాలో అవుతారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే క్వశ్చన్ అనేటువంటిది ఇంగ్లీష్లో క్వశ్చన్ అనేటువంటిది ఒక రెండు మూడు లైన్లు ఇచ్చేటాళ్లకు, మళ్ళీ ఆప్షన్స్ అనేటువంటిది ఒక రెండు రెండు లైన్లు ఇచ్చేటాళ్లకు చాలామందికి ఏంద్రా బాబు ఇంత పెద్దగా ఉంది క్వశ్చన్ అని స్కిప్ చేస్తున్నారండి. స్కిప్ చేసి వేరే దానికి వెళ్ళిపోతున్నారు, కానీ ఈ సబ్జెక్ట్ రావడం లేదు. మార్కులు ఇక్కడనే పోతున్నాయి మనకు. ఎస్జిటిలో కావచ్చు, అదేవిధంగా ఇంకా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే దాదాపుగా వస్తుంది, కానీ టెక్స్ట్ బుక్ పైన ఫోకస్ చేయాలి. ఎస్జిటి వాళ్ళకైతే ఇంగ్లీష్ అనేటువంటిది మెయిన్ క్రైటీరియా అనేటువంటిది మారి ఇంగ్లీషు చాలామందికి మ్యాథ్స్, మ్యాథ్స్ అయితే మ్యాథ్స్ స్టూడెంట్ ఉంటే మ్యాథ్స్ నేర్చుకుంటారు, ఇంగ్లీష్ అయితే ఎంత చదివినా కన్ఫ్యూజ్ అయి ఉంటుందండి. కాబట్టి ఈ విధంగా నేనేం చెప్తున్నా అంటే ఫ్రీ క్లాసెస్ చేస్తున్నాను, వాటిని ఫాలో కాండి. ప్రాక్టీస్ టెస్టులు చేస్తాను, అది ఎందుకు ఏమిటి ఎలా క్వశ్చన్ పేపర్, అదేవిధంగా ప్రీవియస్ బిట్స్ చేస్తాను. మీకు ఏం లేదు, నేను చెప్పినట్టు చదవకుండా పోండి. అంటే నేను చెప్పిందే చదవండి అని చెప్పాను నేను ఎప్పుడు కూడా. నేనే అది నేనే ఇది ఇవన్నీ అవసరం లేదండి. మీరు ఏ బుక్ అయితే ఫాలో అవుతున్నారో అదే బుక్ ఫాలో కాండి, నేనేం వద్దనను. నా దగ్గర ఆరేడు మెటీరియల్ ఉంటాయండి. ఏ టాపిక్ మంచిగా అనిపిస్తే, ఎక్కడ మంచిగా అనిపిస్తే అది తీసి మీకు చెప్తాను నేను. ఇప్పుడు ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్ కావచ్చు, అను పబ్లికేషన్ కావచ్చు, విజేత కాంపిటీషన్ కావచ్చు, లేకుంటే వెంకన్న సారథి కావచ్చు, లేకుంటే జాన్ సారథి కావచ్చు, లేకుంటే సీన్ సారథి కావచ్చు, ఏ సారథి అయినా సరే మనకు మెటీరియల్ ఏదైనా సరే దాంట్లో బాగా మంచిగా ఉన్నటువంటి టాపిక్ తీసి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు అన్ని పుస్తకాలు చదవడానికి టైం ఉండదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మన ఛానల్ ఫాలో అయితే ఈజీగా మీకైతే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. బైక్ బై వస్తాయి, హండ్రెడ్ పర్సెంట్ కొట్టిస్తాను చూడండి చెయ్యండి అని ఛాలెంజ్ కాదు వేయడం. మనం ఇచ్చేటువంటి కాంటెంట్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీ విలువైన సమయాన్ని నేను వేస్ట్ చేయదలుచుకోలేదు. కాబట్టి ఈ వీడియోలో మీకు ఎక్కడ ఫోకస్ చేయాలి, ఏ ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు అనేటువంటిది క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. ఎస్ఆర్ నో అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి. అదే రకంగా క్లాసులు we want classes sir అని కామెంట్ రూపంలో తెలియజేస్తా. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏదైతే కావాలనుకుంటారో ఆ రకంగా క్లాసెస్ చెప్పడానికి ప్రయత్నం అయితే చేస్తాను. తప్పకుండా వీలైతే ఇప్పటికే మీరు లైక్ చేసి ఉంటారని, వీలైతే మీరు నాకు ఇచ్చేటువంటి పెద్ద గిఫ్ట్ ఏంటంటే లైక్ చేయడము, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడము. ఎవరైతే మన ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళకు తప్పకుండా ఇంగ్లీష్ అంటే భయపడే వాళ్ళకు మాత్రమే, తెలుగు మీడియం వాళ్ళు మాత్రమే మన ఛానల్ని ఫాలో అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే హండ్రెడ్ పర్సెంట్ మన అందరం కలిసి ట్రావెల్ చేసి మీరు మొదటి సంతకం చేసుకునే దాకా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుందని పూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.